రామప్ప గుడిలో పైకి చూడండి, ఇటు అటు ద్వారం పక్కన ఏనుగులు ఉన్నాయి. అసలు అలాగే డిజైన్ కూడా చూడండి ఎంత బాగుందంటే చూడండి, చిన్న చిన్న ఏనుగులతో అలాగే స్టార్స్, ఆ పైన అవును అన్ని శిల్పాలు అనమాట, నృత్యం చేస్తున్నట్టు వాయిద్యాలు వాయిస్తున్నట్టు అలాగున్నాయి. గుడి కూడా పైన చూడండి ఎంత బాగుందో అనమాట, చాలా బాగుంది. ఇదిగోండి ద్వారానికి అటు ఇటు కూడా శిల్పాలు. బా ఈ కట్టడం చూస్తుంటే నాకు అసలు మతిపోతుందండి బాబు. ఎలా కట్టారండి ఇవన్నీ, ఎలా తయారు చేశారు. ఈ స్తంభాలు చూడండి ఎంత బాగున్నాయో. ఒక్కొక్కటి చూస్తాకి ఎలా ఉందంటే అలా ఉంది. ఇదిగోండి లోపల దేవుడు ఉన్నాడు. ఇక్కడ కూడా విఘ్నేశ్వరుడు, జై విఘ్నేశ్వర. అలాగే ఇక్కడ అమ్మవారు. మొత్తం అంతా కూడా కవర్ చేస్తా. అబ్బా ఈ శిల్పం చూడండి, ఈ డిజైన్లు చూడండి, చూస్తాక ఎంత అందంగా ఉందో. నృత్యం చేసే అన్నీ కూడా ప్రతి ఒక్కటి కూడా అలాగే అనమాట. పైన కూడా అసలు చూడండి ఎంత బాగా చేశారంటే నిజంగా ఈ కట్టిన వాళ్ళకి ఇప్పుడున్న టెక్నాలజీతో కూడా ఇలా చేస్తారా, చేయగలుగుతారా అని నా డౌట్. ఇదిగోండి అమ్మవారు కాళికామాత, దండం పెట్టుకోండి అందరూ. మహాతల్లి చల్లగా కాపాడాలి అందరినీ. అలాగే ఇదిగోండి ఇక్కడ స్వామివారు, ఈయన నాయంద్రుడు స్వామి మరి కాలభైరవుడు గుడి అర్థం కాదు. కానీ చాలా వాటికి కూడా ఇవి గుడి అంతా కూడా చాలా దెబ్బతింది. చూడండి నంది ఎంత పెద్ద నందీశ్వరుడు. ఇదిగోండి ఇక్కడ కూడా దేవుడు ఉన్నారు, వెంకటేశ్వర స్వామి లాగా ఉన్నారు. ఇదిగోండి గుడి అంతా కూడా చాలా దెబ్బతిందండి. ఎవరో ఈ గుడిని పాడు చేయాలని చెప్పి చూశారు, కానీ ఎంత చేసినా కూడా శాంతం అయితే తీసి పాడు చేయలేదు. నాలుగు పక్కల కూడా ద్వారం ఇలాగ ఉన్నాయన్నమాట. గుడికి నాలుగు పక్కల ఉంది ఇది ద్వారం, చాలా బాగుంది. ఇదిగోండి అమ్మవారు, ఇక్కడ అమ్మవారు తల లేకుండా చేశారు పాపులు. అసలు చూడండి ఈ కింద.